నా పేరు కోటేశ్వరరావు అండి. మేము నాస్తిక సమాజంలో పనిచేస్తా ఉన్నాం. అది ఉభయ రాష్ట్రాల్లో నాస్తిక సమాజం ఉంది. అట్లాగే భారతదేశం మొత్తం కూడా నాస్తిక సమాజం తరఫున పనిచేస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ప్రధానంగా ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసింది ఎందుకంటే రేపు తొమ్మిదో తారీఖున మహబూబ్ నగర్లో సైన్సు మూఢనమ్మకాల వ్యతిరేకంగా ఒక సదస్సును ఏర్పాటు చేయడం జరుగుతుంది జరిగింది. ఈ మూఢనమ్మకాలు ప్రజల్లో బాగా విపరీతంగా కొన్ని మత శక్తులు కావాలని ప్రజలు తప్పుదోవ పట్టి వాళ్ళ ద్వారా అధిక సంపద పోగు చేసుకుని పేదరికాన్ని దేశంలో పాడుతూ ఉన్నారు. ఆ దానికి వ్యతిరేకంగా ప్రజలను చైతన్యం చేసి శాస్త్రీయంగా వాళ్ళంతా ఆలోచింపజేసి దేశానికి అభివృద్ధి ప్రజల్లో పయనింప చేయడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగమే రేపు తొమ్మిదో తారీఖున మహబూబ్ నగర్లో సదస్సు. ఆ సదస్సుకు మీరు అందరు రావాలి. ముఖ్యంగా మీడియా ప్రతినిధులు మేము కోరేది ఏంటంటే మీరు కూడా ఈ సై హేతువాద తత్వాలని మరి శాస్త్రీయ దృక్పథాన్ని ప్రజల్లో బాగా వ్యాపం చేసి ప్రజల్ని పేదరికం లేని సోషలిస్ట్ వ్యవస్థని రూపొందించి తద్వారా ప్రజలు సుఖశాంతితో ఉండేటట్టుగా చేయవలసిందిగా మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే యాక్చువల్గా సదస్సు ఉద్దేశం ఏంది? దేవుడు మహిమలు శాస్త్రీయంగా నిరూపించండి, పది లక్షల రూపాయలు బహుమతి పొందండి అని ఛాలెంజ్ విసిరారు.
అవును,
అంటే దీని వివరణ మొత్తం అంటే మీరు సమాజాన్ని ఏ విధంగా చైతన్యపరచాలనుకున్నారు?
ఎస్ ఎస్ అయితే ప్రజలు భౌతికంగా మొదటి నుంచి కూడా హేతువాద దృక్పథం కలిగినటువంటి వాళ్ళే. అయితే ఆదిమ సమాజంలో ప్రజలకు ఇంత నాలెడ్జి లేదు కనుక, ఇంత శాస్త్రీయ దృక్పథం లేదు కనుక ఏ చెట్టు కదిలినా, పుట్ట కదిలినా, ఏ నీడ కదిలినా అదేదో శక్తుల వలన నడిపిస్తున్నాయి. భౌతిక శక్తులు విధానం తెలియని రోజుల్లో ఆ విధంగా నడుచుకుంటూ ఉండేవాళ్ళు. అయితే స్వ అదే దేవుడి కింద వాళ్ళు రూపాంతరం చెంది దేవుడి కింద చూసుకుంటా ఉన్నాడు. అయితే తర్వాత స్వార్థపర శక్తులు సమాజాన్ని దోచుకొని మూఢనమ్మకాలు కలిగించి దోచుకోవడానికి మతాలను సృష్టించారు. ఆ మతాలని ఇంకా ప్రజలు వ్యాప్తి చేసి తద్వారా వాళ్ళు లబ్ధి పొందడానికి ఈనాడు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అదేమంటే మీకు ఇక్కడ దేవుని నమ్మకపోతే మీకు ఇతరులు ఇతర లోకాల్లో మీకు నష్టం జరుగుతూ ఉంటే, మీ జీవితానికి నష్టం ఏర్పడతా ఉంటే మీకు కలిసి రాదనే ఒక దుష్ట పరిణామంతో ప్రజల్లో మూఢనమ్మకం కలిగిస్తూ ఉన్నారు. ఈ నమ్మకాలకు వ్యతిరేకంగా ప్రజల శాస్త్రీయ దృక్పథంతో భూమి ఈ మానవ జీవితం అంతా పరిణామ క్రమంలో వచ్చింది కాబట్టి దీనికి ఎవరు సృష్టికర్త లేడు. పరిణామ క్రమంలో కొన్ని కోటాది కోట్ల సంవత్సరాల నుంచి మానవ పరిణామం జరుగుతూ ఉంది. భూమి పుట్టి నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల తర్వాత మానవుని యొక్క ఈ విధంగా ఉద్భవించడానికి రెండు కాళ్ళ నుంచి నాలుగు కాళ్ళ నుంచి రెండు కాళ్ళ మనిషి రావడానికి రెండున్నర లక్షల సంవత్సరాలు జరిగింది. ఈ మధ్యకాలంలో పంతొమ్మిది పంతొమ్మిదవ శతాబ్దం మొదటి భాగంలో పారిశ్రామిక విప్లవం తర్వాత అనేకమైన కొత్త కొత్త ఆవిష్కరణలు జరిగినాయి. శాస్త్రీయ దృక్పథం బాగా పెరిగింది. భూమి, భూమి దూరాలు, నక్షత్రాల దూరాలు, మరి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం, అనేక ఉపగ్రహాలను కూడా పైకి పంపించి ఇవన్నీ తెలుసుకొని ప్రజల్ని చైతన్యం చేస్తూ ఉన్నారు. ఆ పద్ధతిలో కాకోకుండా మూఢనమ్మకాలు వ్యాప్తించే సంస్థలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి. ఆ మతాలకు వ్యతిరేకంగా ప్రజల్ని శాస్త్రీయంగా మనం అభివృద్ధి వైపు తీసుకెళ్లాలనే తత్వంతో ఈ సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సును జయప్రదం చేయించడానికి మీ సహకారం కూడా కావాలని నేను కోరుతా ఉన్నాను.
అయితే విషయము వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ అన్నీ కూడా పూజారులు, దేవుణ్ణి నమ్మే వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు కదా. వేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, సారాంశాలు ఉన్నాయి, క్లియర్గా అన్నీ ఉన్నాయి, పుస్తకాలు ఉన్నాయి, గ్రంథాలు ఉన్నాయి. ఆనాడు రాసినాయి, ఈనాడు రాసినాయి కావు అని అంటున్నారు కదా.
ఏ గ్రంథాలైనా మూడు వేల సంవత్సరాల క్రితం గ్రంథాలు ఏమీ లేవు. మూడు వేల సంవత్సరాల క్రితం రాయబడినాయి. ఆనాటి యొక్క భౌతిక సాంఘిక పరిస్థితులకు అనుగుణంగా సమాజంలో కొద్ది మంది వ్యక్తులే చదువుకొని, వాళ్ళు తప్ప ఇంకెవరు చదువుకోవడానికి వీల్లేదు, రాయటానికి వీల్లేదు, శాసనం వీల్లేదు. కొన్ని గ్రంథాలు వాళ్ళకు అనుకూలంగా రాసుకొని అదే నిజమని నమ్మించి అక్కడున్న ఆనాటి జ్ఞానానికి అనుగుణంగా రాసుకున్నారు కనుక దానిలో ఏమాత్రం వాస్తవం లేదు. ఏదో కొద్ది కొద్దిగా ఉండటం అనేది ఏ గ్రంథంలో ఉంటా ఉంటుంది. కానీ టోటల్గా చూస్తే ఆ గ్రంథాలు అన్నీ అన్నీ కూడా ఆనాటి మౌఢ్యంతో కూడుకున్నవి కనుక అవి నమ్మాల్సిన పని లేదు. ఏదైనా ఉంటే అది శాస్త్రానికి రుజువు చేయకపోతే ఏ గ్రంథం లేదు. ఉనికిలో లేకోకుండా ఏది విషయం లేదు. శాస్త్ర గ్రంథాలను ఏదైనా రుజువు అవ్వాల్సిందే. రుజువు కాకుండా ఉంటే మాత్రం అది ఏ గ్రంథం కూడా ప్రజలకు ఉపయోగకరం కాదు. అది ఉంది అని చెప్పేవాళ్ళు ప్రజలను దోపిడీ చేయటం, వాళ్ళ యొక్క సంపదను కొల్లగొట్టడం తప్ప అంతకంటే ఏం లేదు.
సార్, అంటే మీ ఉద్దేశంలో దేవుడు అనేది లేడు,
మా ఉద్దేశంలో అయితే దేవుడు ఖచ్చితంగా లేడు. ఎందుకంటే
కానీ దేవుడు అనే నమ్మకంతో ఆ పూజ ఏదైతే గుళ్ళలో పూజలు చేస్తారో ఆ దానిలో వాడే ప్రతి వస్తువు పైన చాలామంది బ్రతుకు తెరువు అనేది నడుస్తున్నది.
అందుకే మేము చెప్తున్నాం, ఈ ఉత్పత్తులన్నీ కూడా కార్మికులు, శ్రామికులు, రైతులు పొలాల్లో పనిచేసి సృష్టించి కష్టపడి తీసుకొచ్చింది తప్ప ఏ గుడిలో ఏ రాయో నుంచి కూడా ఉత్పత్తి అవ్వవు.
కానీ ఆ నమ్మకం ఆ నమ్మకంతో కదా అవన్నీ వాడుతున్నారు వాళ్ళు.
సృష్టి అనేది నమ్మకంతో ఉన్నారంటే ఇలాంటి పాలక వర్గాలు వాళ్ళకి సపోర్టుగా ఉన్నాయి. వాళ్ళ దోపిడీకి ప్రజలు ప్రశ్నించకుండా ఉండటానికి వాళ్ళు ఆ విధంగా పెంచి పోషిస్తా ఉన్నారు.
కానీ రేపు ఈ గుళ్ళు గోపురాలు బంద్ బంద్ క్లోజ్ అయినాయి అనుకోండి, మరి ఆ వాడకం తగ్గుతుంది కదా, మరి వాళ్ళ బ్రతుకు తెరువు ఎట్లా నడవాలి?
గుళ్ళు ఎస్ గుళ్ళు గోపురాలు కనుక క్లోజ్ చేస్తే అవన్నీ విద్యా సంస్థలు, వైద్య సంస్థలు, పరిశ్రమలుగా ఏర్పడి ప్రతి మనిషికి ఉపాధి దొరుకుతుంది. ఆ ఉపాధి కంటే జీవనోపాధి కలుగుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు హాయిగా జీవిస్తారు. ఈనాటి యొక్క సమాజంలో ఉన్నటువంటి దరిద్రం, పేదరికం.
కానీ ఇప్పుడు విద్యా వ్యవస్థలో విద్యా వ్యవస్థలో ఎక్కడ అగరబత్తీలు ముట్టియారు, విద్యా వ్యవస్థలో ఎక్కడ టెంకాయ కొట్టారు, విద్యా వ్యవస్థలో ఎక్కడ కూడా పసుపు కుంకుమ వాడరు.
ఎస్.
మరి అప్పుడు వాటిపైన.
నాస్తిక సమాజం.
అన్ని రంగాల్లోనూ కూడా ప్రత్యామ్నాయం ఉంటాయి. ఇది లేకపోతే ఇంకోటి ఏముంది అనేది చూసుకుంటారు, ఆటికి మళ్ళుతారు వాళ్ళు. దీని నిజానికి ఈ ఈ మా అర్చక వృత్తి కానీ, దశంభాగం పాస్టర్ కానీ, ముల్లాలు కానీ, ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ వాళ్ళు ఎంతో కాలం దీని మీద బ్రతకలేరు. ఈ వచ్చే ఆదాయం చాలు వాళ్ళకి. బ్రాహ్మణులు కూడా, బ్రాహ్మణుల కొడుకులు ఇవాళ ఆ ఆదాయాన్ని నేను ఈ వృత్తి చేయను అని స్పష్టంగా చెబుతున్నారు వాళ్ళ కొడుకులు బిడ్డలు. ఎందుకంటే సాఫ్ట్వేర్ రంగం ముందుకెళ్తుంది. అలాగే అనేకమైనటువంటి శాస్త్ర సాంకేతిక రంగాల్లో లక్షలు జీతాలు వస్తున్నాయి. ఇంకా మీ అర్చకుల్లో పావలా బేడకి అర్ధ రూపాయికి రూపాయికి పళ్ళెలు పట్టుకొని ఆడుండేము నానా అని వాళ్ళు రావట్లేదు. అలాగే దశంభాగం మనం అడుక్కోవటం ఏంది నాన్న, నాకొద్దు నేను అమెరికా వెళ్ళి చదువుకుంటాను అంటున్నాడు. అంచేత వాళ్ళు కూడా చాలా కునారిల్లుతున్నారు ఈ వృత్తుల్లో, ఇమడలేకపోతున్నారు. పాత తరం తప్ప కొత్త తరం ఇందులో ఇమడలేకుండా ముందుకు వెళ్ళిపోతున్నారు, అభివృద్ధిని సాంకేతిక. అంచేత అప్పుడు ప్రత్యామ్నాయం ఉందా లేదా? ప్రతి పనికి ప్రత్యామ్నాయం ఉంటుంది. అట్లాగే మూఢనమ్మకాలతో ఎంతో కాలం మనజాలరు. ఎందుకనంటే అవి శాస్త్ర సాంకేతిక రంగాలు అభివృద్ధి చెందిన చెందినాక అవి మూలన పడతాయి, వాటి జోలికి ప్రజలు వెళ్ళలేరు. మా ఇప్పటికే యూట్యూబ్లు, మా అనేకమైన టీవీ ఛానల్స్ ద్వారా ఆరోగ్యం గురించి, ఆరోగ్య సూత్రాల గురించి, అనేకమైన వాటి గురించి ఇదివరకు ఈ తెలిసిపోయింది. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు. కరోనా వస్తే ఎక్కడికి వెళ్ళారు? గుడికి వెళ్ళాలా, చర్చికి వెళ్ళాలా, మసీదుకి వెళ్ళాలా? ఆ మసీదులో పనిచేసేవాళ్ళు, ఆ చర్చిల్లో పనిచేసేవాళ్ళు, ఆ పూజారులు, ఆ క్రైస్తవులు అందరూ కూడా కరోనా వస్తే హాస్పిటల్కి అయితే వెళ్ళారే తప్ప, అక్కడ బతికారే తప్ప ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయాల, మేము స్వస్థత కూటాలకు వెళ్ళి ఆరోగ్యాన్ని రక్షించుకోవాలా. అంచేత ఇవన్నీ కూడా ఎంతో కాలం మనజాలం. ఇవన్నీ ప్రజలకు తెలిసే వరకే ఈ మా ఈ పాటలు, మేము ఈ ప్రయత్నాలు. ఆ తర్వాత మాతో కూడా పని ఉండదు, వాళ్ళు అవేర్నెస్ అయ్యి వాళ్ళు మాకే చెప్తారు. అంచేత ప్రతి మనిషి విజ్ఞానవంతుడైతే ఈ బాధలు ఉండవు. ఈ గుడులు, ఇప్పుడు జర్మనీ ఉంది, అక్కడ చర్చిలు ఉన్నాయి. ఆ చర్చిల్లో జనం వెళ్ళరు, జనం లేరు, తక్కువ వెళ్తారు, చాలా తక్కువ. ఇక్కడ మళ్ళీ పొంగాను పొంగాలుగా చర్చిల్లోకి వెళ్ళే జర్మనీ, ఆ జర్మనీ నుండి వచ్చినటువంటి ఒక రీసెర్చ్ స్కాలరే ఈ దేశంలో చెప్పిన విషయం. సంవత్సరం పైన తిరిగి ఇక్కడ ఈ దేశంలో చర్చిలు ఎంతమంది ఉన్నారు, మా దేశంలో చర్చిలో జనమే ఉండరు, ఎవడో ఇంట్లో కూర్చొని ప్రేయర్ చేసుకుంటారు తప్ప ఏముండదు అని అన్నాడు. అతని పేరు స్టీ బృందాల ఏదో అతని పేరు ఉంది. అంచేత మానవ శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందితే, మూఢనమ్మకాలు వైదొలిగితే మనుషులు ఆర్థికంగాను సామాజికంగాను సాంఘికంగాను అభివృద్ధి చెందుతారు, ముందుకెళ్తారు, ప్రయోజనకరులు అవుతారు, భవిష్యత్తు అంతా కూడా సువర్ణమయంగా ఉంటుంది అనేది మా ఆలోచన. ఇది నాస్తికులుగా పేరు చెప్పంగానే మేము ఎవరినో ఆస్తికులు తిడుతున్నామనో, లేకపోతే ఫాదర్లు తిడుతున్నామనో, ముల్లాలు తిడుతున్నాం అనేటువంటి భ్రమల్లోకి తీసుకెళ్తున్నారు.
మూఢ మూఢ మూఢనమ్మకాల నిరోధక చట్టం తేవాలనుకుంటున్నారు చెప్పండి.
కానీ మా ఉద్దేశం ఎవరిని తిడతాం కాదు. అందరూ తెలియగల వాళ్ళు అవ్వాలి, తెలుసుకోగల వాళ్ళు అయి ఉండాలి, వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలి.
మూఢనమ్మకాల నిరోధక డిమాండ్ చేస్తారు.
వాళ్ళందరూ కూడా శాస్త్ర సాంకేతిక రంగాల్లో తెలుసుకోవాలి, ముందుకెళ్ళి మెరుగైన జీవితం కోసం, మెరుగైన సమాజం కోసం, మెరుగైనటువంటి దేశం కోసం, మెరుగైనటువంటి పాలన కోసం మేమందరూ ప్రయత్నం చేస్తున్నాం. ఆ పాలనలోను, జీవితంలోను, జీవనంలోను, వృత్తుల్లోనూ మెరుగైనటువంటి జీవితం వస్తే ఈ నికృష్టపు జీవితాలు ఉండవు, ఇంత బాధామయమైన జీవితాలు ఉండవని నాస్తిక సమాజం స్పష్టంగా చెబుతూ అనేక రూపాల్లో ప్రజల్లోకి వెళుతూ ఉంది. ఇప్పటి నుంచి కాదు, ఈ దీనికి నాస్తిక సమాజం ప్రతి సంవత్సరం కూడా దాని ఫౌండర్ అయినటువంటి చార్వాక రామకృష్ణ గారు ఫ్రమ్ మంగళగిరి, ఆంధ్రప్రదేశ్, ఆయన అనేక సంవత్సరాలుగా తన జీవితాన్ని ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రిన్సిపల్ ఉద్యోగాన్ని కూడా, సాంస్కృతిక కాలేజీలో ప్రిన్సిపల్ ఉద్యోగాన్ని కూడా త్యాగం చేసి వదిలేసి పిల్లలకి చిన్ననాటి నుంచే చందమామ రావే, జాబిల్లి రావే, లేకపోతే రాముడు చెప్పినటువంటి అదుగో అరుంధతి నక్షత్రం, లేకపోతే ముల్లాలు చెప్తున్నటువంటి తాయిత్తులు, ఇలాంటివన్నీ కాదు. వాళ్ళకి చిన్నప్పటి నుంచే తెలుసుకో చిన్ననాటి నుంచే తెలుసుకోగలిగితే ఆ విద్య రావాలి. తెలుసుకోగలిగితే వాళ్ళు ఆ వైపు వెళ్ళరు, మాకు తెలుసు మీ నాటకాలని ఆపేస్తారు. ఆ విధంగా మార్పు రావడం కోసమే తన జీవితాన్ని త్యాగం చేసి ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి చారువాక విద్యాలయం అనేటువంటి పెట్టి, చారువాక విద్యా పీఠం అనేది ఒకటి పెట్టి దాని ద్వారా అనేకమైనటువంటి రాష్ట్రాల్లోనే కాదు దేశంలోనే అనేకమైన చోట్ల ఆ శిష్యులు ఉన్నారు, ఆ తెలుసుకున్న ఉన్నారు. వాళ్ళ ద్వారానే ఈ దేశంలో అనేకమైనటువంటి.
Okay sir, okay.